నాలుగో వార్డు మూడో వార్డుకి రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో పెట్టారు అంబేద్కర్ గారి విగ్రహం. ఆనాడు నాయకులు నక్కా చిట్టిబాబు గారు ఆ విగ్రహాన్ని పునఃప్రారంభించుకున్నాం. అలాగే ఎన్టీ రామారావు గారిది కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది, దాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అంటే బిఆర్ అంబేద్కర్ గారు, ఎన్టీ రామారావు గారు ఇరువురు ఒక బలహీన వర్గాలు అభ్యున్నతి కోసం కృషి చేసిన వ్యక్తులు. వారి యొక్క స్ఫూర్తితో వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు నాడు ఈ రెండింటిని ప్రారంభించుకోవడం అన్నది గొప్ప అవకాశం. అక్కడి నుంచి ఏదైతే మూడు నాలుగు వార్డులకు సంబంధించిన సచివాలయం ఏదైతే ఉందో ఆ సచివాలయం ఇంత ముందు Tdp హయాంలో కమ్యూనిటీ హాల్ కింద నిర్మించుకున్నాం. కమ్యూనిటీ హాల్ అన్నింటిలోని సచివాలయాలు పెట్టేసి బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతంలో వాళ్ళు పెళ్లిళ్ళు కానీ మంచి కార్యక్రమాలు కానీ ఇంకేదైనా సరే చేసుకోలేని విధంగా తయారు చేశారు. ఇప్పుడు ఆ కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న సచివాలయాలన్నింటినీ కొత్తగా నిర్మించి ఆ కొత్తగా నిర్మించిన వాటిని ప్రారంభించుకొని ఏదైతే పాతది కమ్యూనిటీ హాల్ ఉందో దాన్ని మరలా రెనోవేట్ చేసుకొని ప్రజలకి అందుబాటులో తెచ్చే కార్యక్రమం ఈ రోజున దాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది కూడా బడుగు బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం అంటే ఎక్కడికి వెళ్తారని కూడా ఆలోచించే పరిస్థితి ఆనాడు వైసీపీలో లేదు. ఈ రోజు మేము ఆలోచించాం, కమ్యూనిటీ హాల్ రెనోవేట్ చేస్తున్నాం, అతి దగ్గరలో ప్రారంభించుకుంటాం. దాంట్లో ఉన్న సచివాలయాలన్నింటినీ కూడా కొత్తగా నిర్మించుకొని ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వస్తా ఉంటే ఒక మెట్టు లోకేష్ గారు ఎన్ని చేసినా మా అందరి మీద ఓ మెట్టు ముందుకు వెళ్ళిపోయారు. ఆయన యొక్క తండ్రి పుట్టినరోజు నాడు IT మరియు విద్యాశాఖ మంత్రిగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్రంలోని యువత అందరూ కూడా గమనించండి, పదహారు వేల మూడు వందల నలభై ఏడు జాబులు నోటిఫికేషన్ ఇచ్చిన ఘనత కూటమిది. ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజున గత ఐదు సంవత్సరాలు ysrcp ప్రభుత్వంలో దగాపడిన యువత అందరికీ కూడా ఈ రోజు న్యాయం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు గాను చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు నాడు కొడుకు ఇచ్చిన గిఫ్ట్, కొడుకు ఇచ్చిన కానుక, చాలా గొప్ప కానుక ఇచ్చారు. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి అవసరం, తెలుగు జాతి ఒక అవసరం, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక అవసరం. ఆయన ఉన్నట్లంటేనే అభివృద్ధి జరుగుతుంది, ఆయన ఉంటేనే సంపద సృష్టించగలుగుతాం, ఆయన ఉంటేనే షరతులు లేని సంక్షేమం చేయగలుగుతాం. కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా నాయకులందరూ కూడా కోరుకుంటా ఉన్నాం. ఇప్పటికే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ మీద గట్టిగా నియంత్రించుకుంటూ వచ్చాం. ఇంకా ఉన్నారు కొంతమంది మూకలు, తీరు మారట్ల. మొన్ననే లింగంపేట వాంబేలో చేశారు, గంజాయి వ్యాపారం చేస్తా ఉన్నారు, పట్టుకున్నాం. గంజాయి కేసు కింద ఇద్దరిని లోపలికి పంపించాం సెంట్రల్ జైలు. ఇంకా ఇక్కడ కొంతమంది ఉన్నారు, గౌరవ వన్ టౌన్ సిఐ గారు నక్కా చిట్టిబాబు గారిని అడిగితే ఈ యొక్క ప్రాంతం యొక్క ఈ యొక్క మహిళ యొక్క సురక్షిత కోసం దృష్టి పెట్టి పది సీసీ కెమెరాలు కూడా వన్ టౌన్ పోలీస్ వారికి ఇవ్వడం కూడా జరిగింది. నేను మరలా చెప్తా ఉన్నా, బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ వాళ్ళందరూ మీ ఆగడాలు ఇప్పటికే చాలా మంది తగ్గించుకున్నారు. ఇంకా ఎవరైనా ఇంకా ఎవరైనా ఆ వైపు చూస్తే చూపు మార్చుకోండి, చూపు మార్చుకోండి, లేకపోతే ఇబ్బందులు తప్పవు.
ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజున మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, అలాగే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన విగ్రహాన్ని కూడా ఈ రోజున మరి ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే గతంలో తొంభై రెండో సంవత్సరంలో అప్పట్లో మరి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మరి ఆ చేతుల మీదుగా స్థాపించడం జరిగింది. మరి ఆ విగ్రహం పాడైపోయిందనే ఉద్దేశంతో మొన్న ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఆ విగ్రహాన్ని పెట్టాలనుకున్నా, కొన్ని కారణాల వల్ల డేట్ కుదరక ఈ రోజున పెట్టాం. అలాగే నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని కూడా రెండు వేల ఐదులో పెట్టడం జరిగింది. అప్పుడు సిమెంట్ విగ్రహాలు ఇవన్నీ కూడా ఆ విగ్రహాలు పాడైపోవడంతో ఇక్కడ నూతనంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మన రాష్ట్రానికి ఎంతో అవసరం ఉంది. ఇవాళ అమరావతి అభివృద్ధి చేయాలన్నా, పోలవరం ప్రాజెక్టు తీసుకురావాలన్నా, మరి అలాగే సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాలన్నా, మరి ఉద్యోగుల కోసం కానీ, ఉపాధ్యాయుల కోసం కానీ, కార్మికుల కోసం కానీ, రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, అన్ని రంగాల వారి కోసం కూడా వాళ్ళ అభివృద్ధి చేసే కార్యక్రమంలో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయనకి ఆ భగవంతుడి నిండు నూరేళ్లు ఆయుష్నివ్వాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. అలాగే చూస్తే మరి గతంలో నేను రెండు వేల నాలుగులో మరి ఈ ఏరియా అంతా కూడా స్లమ్ ఏరియా, బాగా పేదవారు, ఇక్కడ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు. వారందరూ కూడా వివాహాలు చేసుకోవాలన్నా, ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా ఇక్కడ కమ్యూనిటీ హాల్ లేదని చెప్పి ఆ రోజున కమ్యూనిటీ హాల్ ని కట్టడం జరిగింది. మరి తర్వాత వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని సచివాలయంగా మార్చడం జరిగింది. మరి ఈ రోజున ఆ కమ్యూనిటీ హాల్ ని మళ్ళీ ముప్పై లక్షల రూపాయల గ్రాంట్ తో ఆదిరెడ్డి వాసు గారు దాన్ని పునర్నిర్మాణం పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరి ఆ పనులు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ హోమియోపతి హాస్పిటల్ తీసివేయడం జరిగింది కాబట్టి దీంట్లో ఒక సచివాలయం, మస్టర్ ఆఫీస్ ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కూరగాయల మార్కెట్ ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ కమ్యూనిటీ హాల్ మళ్ళీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరుగుతుందని చెప్పి మరి దీనికి పూర్తిగా ఆదిరెడ్డి వాసు గారు మా వార్డు మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.